Bharadwaj గారు, ఈ మధ్య రాజ్యసభలో Kamal Haasan మాట్లాడిన తర్వాత ఆయన అనేక భాషల్లో కలిపి మాట్లాడినట్టున్నాడు. మాట్లాడిన తర్వాత ఇక్కడ టీవీ ఫైవ్లో సాంబశివరావు గారు యాంకరు, ఆయన మాట్లాడుతూ Kamal Haasan మీద చాలా తీవ్రంగా విరుచుకుపడ్డాడు.
అవును.
అసలు ఏంటి దీని నేపథ్యం ఏంటి? ఎందుకు ఆయన విరుచుకుపడ్డాడు? ఆయన అర్థం చేసుకోలేదా? Kamal Haasan ఈయనకు అర్థమయ్యేటట్టు మాట్లాడలేదా? ఏంటి విషయం?
అంటే ఇటీవల కాలంలో చెన్నైలో ఒక కార్యక్రమం జరిగింది. వైఎస్ బ్రదర్ ఒక ఆయన ఉన్నాడు, రాజశేఖర రెడ్డి గారి బ్రదరు George Reddy. ఆయన మనవడి వివాహం జరిగింది. వివాహానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ విజయలక్ష్మి గారు వీళ్ళందరూ వెళ్ళారు ఆ పెళ్లికి. Avinash Reddy వీళ్ళందరూ ఉన్నారు. అయితే ఆ ఆ వివాహానికి తమిళనాడు రాజకీయ నాయకులు, సినిమా నటులు అందరూ హాజరయ్యారు. స్టాలిన్ వచ్చాడు ఆ పెళ్లికి, అలాగే
విజయ్ వచ్చినట్టు
విజయ్ వచ్చాడు. వీళ్ళందరినీ కలిశాడు జగన్మోహన్ రెడ్డి. వీళ్ళందరితోనూ మాట్లాడాడు. అలాగే సినిమా హీరోలు కూడా వచ్చారు, కార్తీ, సూర్య వీళ్ళందరూ వచ్చారు. వాళ్ళందరితోనూ కలిశాడు ఈయన. ఆ క్రమంలోనే Kamal Haasan ఇంటికి వెళ్ళాడు అనేది కూడా ఒక వార్త నడిచింది. దానికి సంబంధించినటువంటి ధృవీకరణలు లేవు, కానీ వెళ్ళాడు, ఆయనతో మాట్లాడాడు అనేది ఒక వార్త నడిచింది బయట. ఈ క్రమంలోనే Kamal Haasan రాజ్యసభలో మాట్లాడాడు. ఆయన మాట్లాడింది ఏంటంటే, ఈ దేశంలో రాజ్యాంగం అమలుకు నోచుకోవడం లేదు, రాజ్యాంగం అమలుకు నోచుకోకపోవడం వల్ల అనేక మంది ప్రజలు రకరకాల ఇబ్బందులకు గురవుతున్నారు, వాళ్ళ కష్టాలు ప్రభుత్వం కళ్ళకు కనిపించడం లేదు. ఇదే పరిస్థితి కొనసాగితే, నేను తెలుగులో సినిమా చేశాను, అందులో శ్రీశ్రీ గారి పోయం ఒకటి ఉంది, Jagannatha Rathachakralu వస్తున్నాయి వస్తున్నాయి, భూమార్గం పట్టిస్తాను, భూకంపం పుట్టిస్తాను, ఇవన్నీ చెప్పాడు ఆయన. చెప్పి ఆ పరిస్థితి అంటే శ్రీశ్రీ గారు ఎందుకు రాశాడు అది? ఆయన ఉద్దేశంలో జగన్నాథం జగన్నాథం అంటే జనమే, అంటే మేలుకున్న ఊరు దేవుడి విశ్వరూపం లాంటిది అని ఒక నేపథ్యం ఉంది వీడికి. ఆ మేలుకున్న దేశం దేవుడి విశ్వరూపం లాంటిది అనే కాంటెక్స్ట్లో నడిచినటువంటి కవిత అది. దాన్ని ఆయన అక్కడ ఉదాహరించాడు. దాన్ని ఈ వాళ్ళకు వినిపించింది అంటే సాంబశివరావు గారికి వినిపించింది ఏంటంటే, దానిలో ఆయన కనెక్ట్ అయిన వ్యవహారాలు జగన్నాథ రథచక్రం, జగన్నాథ జగన్ అంటే జగన్మోహన్ రెడ్డి, ప్రతిపదార్థాలు చెప్తారు మనకు చిన్నప్పుడు స్కూల్లో. అలా జగన్ అనగా జగన్మోహన్ రెడ్డి, నాథ అంటే అతను ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిపోతే అయిపోవాలని, అయిపోవడం కోసం రథచక్రం అంటే ఆయన కారు అలా వస్తోంది అని ఆంధ్రప్రదేశ్లో తిరిగి జగన్ రాజ్యం రావాలి అని Kamal Haasan రాజ్యసభలో మాట్లాడాడు అంటాడు. అదేం పద్ధతి అంటే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పాలనంతా దుర్మార్గమైన పాలన అని ఆయన అలా ఎలా చెప్ప చెప్తాడు అక్కడ ఏది రాజ్యసభలో అని చెప్పి ఈయన ఆయన్ని నిలదీసి, నువ్వు ఎన్నికల్లో గెలవలేకపోయావు, దొంగ మార్గంలో రాజ్యసభకు వెళ్ళావు, స్టాలిన్తో రికమెండ్ చేయించుకుని వెళ్ళిన వాడివి, అసలు నువ్వు ఎన్నికల్లో పోటీ చేసి గెలు ముందు అసలు నీకు దమ్ముంటే అని ఛాలెంజ్ చేశాడు. ఎన్నికల్లో గెలిచే దమ్ము లేదు, కానీ నువ్వు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి నీకెందుకు, తమిళనాడు వాడివి, నీకు తమిళ వ్యవహారం మాట్లాడు అంతవరకు, ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాలు మారాలి, అవన్నీ నువ్వెందుకు మాట్లాడుతున్నావు రాజ్యసభలో అని సీరియస్గా నిలదీశాడు. ఆ నిలదీయటానికి ప్రాబ్లం ఏంటంటే ఈయనకి అసలు ఆ కాంటెక్స్ట్ జీర్ణం కాలేదు. ఈ జగన్నాథ అని వాడటం శ్రీశ్రీ గారు వాడాడు, Kamal Haasan కాదు. శ్రీశ్రీ గారు ఎప్పుడు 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 రాశాడు అది? నలభై ముందు రాశాడు. కాబట్టి ఒక రకంగా చూస్తే ఇప్పుడు వీళ్ళు చంద్రబాబు నాయుడిని ఎవరైనా కామెంట్ చేస్తే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి దగ్గర డబ్బులు తీసుకుని మాట్లాడుతున్నారు అనటం అనేది ఒక ఆచారంగా మారిపోయింది. తెలుగుదేశం మీడియా కావచ్చు, సోషల్ మీడియా యాక్టివిస్టులు కావచ్చు, ఇలా నడుస్తున్నటువంటి సందర్భంలో ఇప్పుడు Kamal Haasan, శ్రీశ్రీ వాళ్ళిద్దరూ కూడా పేటీఎం బ్యాచే అని నిర్ధారించేశారు. ఈ పరి అలాంటి ఒక వికృతమైనటువంటి పరిస్థితి ఉంది రాజకీయాల్లో.
కానీ సాంబశివరావు శ్రీశ్రీని ఏం తిట్టలేదు కదా, శ్రీశ్రీని ఏం తిట్టలేదు, తిట్టారు.
ఆయన ఆయనకు అర్థం కాలేదు. అంటే అసలు జగన్
అది Sri Sri Poem అనే విషయం కూడా సాంబశివరావు తెలియదు.
తెలియదు తెలియదు తెలియక ఈయన వాంటెడ్గా జగన్మోహన్ రెడ్డి రాజ్యం రావాలంటున్నాడు. జగన్ రథం అంటే జగన్ కారు, అధికారంతో తిరగాలి అక్కడ అక్కడ ఎక్కడ అమరావతిలో అని Kamal Haasan అనుకుంటున్నాడని ఈయన అనుకున్నాడు. అంతే తప్ప అసలు కాంటాక్ట్స్ ఏమిటి, అసలు అది ఎవరు రాశారు, ఆ రాసిన ఆయన స్పృహలో ఏమిటది, ఇవేవి కూడా ఈయనకి పట్టింపు లేదు. జగన్ అనే పదం ఉంటే పూనకం వచ్చేసే పరిస్థితి వచ్చేసింది. ఇప్పుడు ఈ కాంట్రాక్ట్స్లో మనం ఎలా అర్థం చేసుకోవాలంటే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జగన్ అనే పేరున్నటువంటి వాళ్ళందరూ పదిహేను రోజుల్లో మీ పేర్లు మార్చేసుకోకపోతే మాచే విధించబడు శిక్షలన్నిటికీ మీరు బాధ్యులవుతారని జీవో ఇచ్చే లెవెల్కి ఈ
అంటే ఒక ఆంధ్రప్రదేశ్ అయినా మొత్తం దేశంలో ఇప్పుడు జగన్నాథ జగన్నాథ టెంపుల్ కూడా ఉంది.
అంటే ప్రస్తుతం జగన్నాథ టెంపుల్లో దైవం పేరు కూడా మారిస్తే మంచిదే, కాకపోతే అది అక్కడ ఉంది, ఒరిస్సాలో ఉంది. కాబట్టి అంటే శ్రీశ్రీ గారు ఎందుకు కోట్ చేశాడు అది, ఈయన ఉత్తరాంధ్ర వాడు, ఈయన ఉత్తరాంధ్ర వాడు, విజయనగరం వాడు కాబట్టి ఆయనకి అది గొప్ప ఉత్సవం. జనసందోహం విపరీతంగా పాల్గొన్న రథాన్ని లాగేటువంటి ఆ ఉత్సవం ఈయన స్ఫురణలో ఉంది, ఉండి దాన్ని కోట్ చేశాడు.
దాన్ని కోట్ చేయటం ఈ కాంటాక్ట్స్ ఏమీ ఈయనకి సంబంధం లేదు. అక్కడ జగన్ ఉందా లేదా అదొక్కటే ఈయన ప్రమేయం. కాబట్టి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జగన్ అనేటువంటి పేరు నిషేధానికి గురయ్యే పరిస్థితి కనిపిస్తుంది. జగన్ అనే పేరు కలిగిన వాళ్ళందరూ ఇమ్మీడియట్గా పేర్లు మార్చుకోవడం మంచిది. అలాగే పూరి జగన్నాథుడు పూరి జగన్నాథుడు ఆయన పేరు కూడా మార్చాలి. కనీసం అక్కడ మార్చకపోయినా ఆంధ్రప్రదేశ్లో దాన్ని ఈ పేరుతో వ్యవహరించాల్సి ఉంటుంది అనైనా దేవాలయం వాళ్ళు ఒక సర్కులర్ రిలీజ్ చేయాల్సినటువంటి పరిస్థితి.
అసలు జర్నలిస్టులమని చెప్పుకుంటున్న ఇక కొంతమంది యాంకర్లు కనీస జ్ఞానం లేకుండా అసలు శ్రీశ్రీ రాసిన పోయములు కూడా తెలియ తెలియని పరిస్థితులు ఇంత అజ్ఞానంలో ఉన్నారు.